ఏ ఎలక్షన్ లేదమ్మా మాకు ఇప్పుడు మూడున్నర సంవత్సరాలు ఎలక్షన్ లేదు. కానీ మోసపోయాని చెప్తా వచ్చాం మీ దగ్గరికి, మోసపోయాం మళ్ళీ మోసపోవద్దు అన్నాం. అలాంటిదే బాబు స్యూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమం. అంటే ఇవాళ ఈ పథకాలన్నీ ఆరు పథకాల్లో రెండు పథకాలు గాలికి వెళ్ళిపోయి ఇక నాలుగే ఉన్నాయి పథకాలు. అంటే ఆయన చేస్తున్నాయి ఆరులో రెండు పోయినాయి కదా, నిరుద్యోగ భృతిని, అదేవిధంగా ఆ ఇదేంటి మన పదిహేను వందల నెలల అమ్మాయిలు మన మహిళలకు ఇస్తానని చెప్పారు కదా, రెండు పథకాలు పోయి ఇంకా నాలుగు ఉన్నాయి. కానీ ఇవన్నీ చేసేసినట్టు మన ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అనుకున్నాం. అంటే బాగా జరిగిపోయిందంట. ఆంధ్ర రాష్ట్రంలో మేము బాగా డబ్బులు ఇచ్చేస్తున్నాం జనాలందరికీ, బాగా చేసాం, దానికని బాగా సక్సెస్ మీటింగ్ పెట్టుకున్నారండి. అక్కడ జగన్మోహన్ గారు ఏం చేసిన ఈ మీటింగ్ పెట్టి బాధ లేదు. మాకు ఎందుకంటే రుషికొండలో బిల్డింగ్ కట్టారు, ఆ కడతాడు మాకే ఎమ్మెల్యేలు మాకే తెలియదు. అదే ఈ పదిహేను మెడికల్ కాలేజీలు కట్టినారు కూడా తర్వాత తర్వాత అయిపోయిందని తెలిసింది మాకు. ఓపెనింగ్ ఐదు కాలేజీలు ఓపెనింగ్ చేసాం మీ అందరూ ఉండగా, తర్వాత రెండు కాలేజీలు ఏడు కాలేజీలు అయిపోయినాయి, పదిహేనుకి రెండు. వంద సంవత్సరాల చరిత్రలో జగన్మోహన్ గారు వచ్చాక అంటే వంద సంవత్సరాల చరిత్రలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో సుమారు పదిహేను మెడికల్ కాలేజీలు వచ్చింది. ఒక గిన్నీస్ బుక్ రికార్డు ఎవరు ఇప్పుడు ఎవరు చేయలే. దేశ చరిత్ర ఏ ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే చేయలే, ఏ ముఖ్యమంత్రి చేయలే, ఒక ప్రధానమంత్రి కూడా చేసి బాపత లేదు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు పెట్టారు. అంటే ఇవాళ ఆ కాలేజీలు కూడా చక్కగా ఉండుంటే దీనికి ఏం చేసింది, గవర్నమెంట్ ద్వారా ఉంటే ఎవరు డబ్బు కట్టడం మనకి డబ్బులే రావు, మా జేబులో డబ్బులు రావు. ప్రైవేట్ ఎవరికి ఇచ్చేసి అనుకోండి, ఎల్ఎస్పీ దాంట్లో డబ్బులు పెట్టుకొస్తాడు ఎల్లుండి ఇచ్చేసి అనుకో, జేబులోకి జనకాల జేబులో డబ్బులు వేసుకోవచ్చు అని ఆలోచించి chandrababu కమిషన్ కోసం ఈ కాలేజీని ప్రైవేట్ వాడికి అమ్మేస్తున్నాడు. కానీ నేను ఒకటి అడుగుతున్నా, అది ఎకరం వంద రూపాయలు అంట, అంతేనంటే తొంభై తొమ్మిది రూపాయలు ఎకరం అంట. సుమారుగా అది ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కాలేజీకి ఐదు వందల కోట్లతో పదిహేడు మెడికల్ కాలేజీ పెట్టాడండి. కానీ ఇవాళ ఐదు కాలేజీలు అయిపోయి, ఏడు కాలేజీలు అయిపోయి పది ఉన్నాయి. కానీ దాని వాల్యూ ఉన్న పదింటిని డెబ్బై వేల కోట్లు అండి వాల్యూ. అది డెబ్బై వేల కోట్లని ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క ఎకరానికి వంద రూపాయలు చెప్పిన ప్రైవేట్కి లీజుకి ఇచ్చేస్తున్నాడండి. మరి ఎంత మోసం అండి అది? మరి ఎంత సామాన్యమైన అందరి ద్రాక్ష ఎలా ఉంటుంది మెడికల్ కాలేజ్ అంటే, మెడికల్ సీట్ అంటే. దాన్ని ఇవాళ టోటల్ గా వాళ్ళు అమ్మేస్తున్నాడు. దాన్ని దాన్ని తీవ్రంగా ఖండిస్తూ నిన్న కాక మన రాజమండ్రిలో కాలేజీ దగ్గర ధర్నా చేసాం మనందరూ. ఏం చేసామండి, ప్రతి సామాన్య పిల్లలు ప్రతి ఇంట్లో, నేను నలజర్లో ఒక ఇంట్లో అన్న చెల్లిద్దరు ఎంబీబీఎస్ చేస్తున్నారు. ఆ తల్లిదండ్రులు కూలి పనికి వెళ్తారండి, నాకు బాగా తెలుసు.
మరి చూడండి, అలా అలా అంటే ఏ విధంగా జరుగుతుందో అంటే వాళ్ళ మోసం. ఇలాంటి మోసాలు అరికట్టే విధానమే బాబు స్యూరిటి మోసం గ్యారంటీ అనే కార్యక్రమం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాన్ని ఆదుకుంటాకి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర గారు చక్కని పరిపాలన జరిచారు. కానీ వాళ్ళ ఆ దానికి బాప తెలియదు. అంతేకాకుండా ఇంకా ఇంకా ఉన్నాయి. మన ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు అంటే ఈ మీ రూట్ బస్సు తిరిగిందా లేదా? ఎంతమంది లేదు. అంటే ఇవాళ బస్సు కూడా లేదు, కానీ మీకు ఉపయోగం లేదు, ఆటో ఎక్కవలసిందే మీరు. ఇంకా కానీ అక్కడికి వెళ్ళినా మీరు వెళ్ళేదానిగా బస్సు వస్తలేదో. నేను చూసాను, రెండు మూడు దిక్కులు కాలేజ్ చూసాం, అది పదివేల బస్సే, కానీ బోర్డు మాత్రం దీనికి ఎలిజిబుల్ లేదు అని పెట్టారు. ఎక్కడ రావులపాలెం నుంచి ఎక్కడ వస్తుంటా సూపర్ ఎక్స్ప్రెస్ పెట్టింది అది. అంటే చూడండి, అంటే అవసరమైనట్టు ఇవ్వడం. పదహారు కాలేజ్ పదహారు బస్సులు ఉంటే, రకాల బస్సులు ఉంటే ఐదు బస్సులకి పర్మిషన్ ఇచ్చాడు. అంటే మోసం అండి. ఇలా మోసాలు పోకూడదని తెలియపరచడం కొరకే బాబు స్యూరిటి మోసం కాదు. ఆఖరిగా రైతున్నాడు, రైతు దేశానికి వెన్నెముక, రైతును ఆదుకోవాలి అని చెప్పి దానికోసం చూసి చక్కగా మన జగన్మోహన్ గారు తొలకరి వర్షాలు పదమూడు వేల రైతుకి భరోసాకిచ్చి ఆదుకోవడం జరిగింది. చక్కగా పంట పండిన వెంటనే మన పంటలో దాన్ని అమ్ముకోవడానికి, ఆ తర్వాత రైతు భరోసా మన ఈ క్రాప్ నమోదు ఏర్పాటు చేసి ఈ క్రాప్ నమోదులో ఈ క్రాప్ నమోదులో రైతుకి అన్ని విధాలు ఇవ్వడం, ఆ తర్వాత కూడా ఈ క్రాప్ నమోదులు ఎక్కడెక్కడ ఉన్నాయో దానికే ఏమొచ్చే ప్రాబ్లం. అంతేకాకుండా మన మన దానికి కూడా ఇన్పుట్ సబ్సిడీ, దాన్ని కూడా మా క్రాప్ ఎక్కడ డ్యామేజ్ అయితే దాని త్రీ మూడు వేల కోట్లతో స్థిరీకరణ ఏర్పాటు చేసి ఇవ్వడం అన్నీ జరిగే పరిస్థితి. కానీ వాళ్ళ ఇక్కడ పక్కన చూసాం పెద్దేమిల్లో పెద్దేమిలో పంట నష్టం జరిగిన ఆదుకునేది లేదు, ఏం చేసే పరిస్థితి లేదు. ఏ మన పంట పడిపోయి మునిగిపోయినా పడిపోయినా ఏం చేస్తాం, గతంలో పంట పండిపోయిన వెంటనే స్థిరీకరణ ఇచ్చేవాడు. కానీ టోటల్ రైతులు నాశనం చేశారు. మనం దీన్ని తెలియపరచడం ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి పదకొండు పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు, దాంట్లో సూచన సలహాలు ఇవ్వడం. మనం ఎక్కడ కూడా ఎరువులు కొరత ఉండే పరిస్థితి లేదు. కానీ బారులు తీరి ఎరువులు ఉంటే ఆ chandrababu నాయుడు గారు అందరూ ఎరువుల కోసం వచ్చేవాడు కాదు అంటున్నాడు. ఇంకేంటి క్లియర్ కనిపిస్తుంది, ఎరువుల కోసం వచ్చేవాడు కాదంట, యూరియా కొరత లేదంట, యూరియా వాడొద్దు అన్నాడు, యూరియా వాడితే క్యాన్సర్ వద్దు అంటున్నాడు కొత్తగా, యూరియా వాడితే క్యాన్సర్ అంట. మనకి ఎలాగా క్యా మన ఈ ఈ అన్నింటిలో కూడా క్యాన్సర్ వస్తుంది అనుకోండి అంటున్నాడు. అంటే దీన్ని అదే కాకుండా అదే కాకుండా వాళ్ళ జగన్మోహన్ గారు వాలంటీర్లు మన ఇంటికి పంపించాడు తెలుసు కదా, వాలంటీర్ ఇంటింటికి వచ్చి అన్ని సమ్మె చేశారు. కానీ ఇప్పుడు అది ఎవ్వరు చేయని విధానంగా మనకి ఆయన ఆయన ఏం చేశారంటే మనకి డాక్టర్ కూడా మన ఇంటికి పంపించారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎన్నారో వచ్చారు, మీ ఊరు వచ్చారు, మందులు ఇచ్చేవాడు చూసారా, వన్ జీరో ఎయిట్ వన్ జీరో ఫోర్లో వచ్చి వెహికల్ మందులు ఇచ్చి డాక్టర్ వచ్చి నెలకు రెండు సార్లు వచ్చి టెస్టులు చేయడం అన్ని చేసేవారు. చేశారు మీ ఊర్లో.
వచ్చేది. కానీ ఇవాళ ఇవన్నీ చూస్తుంటే ఏది చేయడం లేదు. కానీ చక్కగా ఇవాళ హాస్పిటల్కి వెళ్తారు, ఏ రాజమండ్రి హాస్పిటల్కి వెళ్తారు, వెళ్ళిండు ఓ టోకెన్ కోసి చెప్తారు, ఐదు వందలు తీసుకుని అదే సీటు సీట్ ఇస్తారు. ఆ తర్వాత మా రక్త పరీక్ష చేయాలంటాడు, యూరిన్ పరీక్ష అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, ఒక వెయ్యి రూపాయలు అవుతుంది. ఇది ఒక ఐదు వందలు, పదిహేను వందలు, వచ్చే మందు వెయ్యి, సుమారుగా నేను వెళ్ళినప్పుడు ఒక పది వందలు అవుతుంది. కానీ ఇవన్నీ మన డబ్బులు కట్టుకోవాలని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పెట్టి అందులోనే డాక్టర్లు మన ఇంటి వద్ద వచ్చి వైద్యం చేయించాడు. ఏ ముఖ్యమంత్రి చేశాడు ఎవరానండి? మరి పుట్టుపల్లిగా అలా చూసేపోయిందా? జగన్మోహన్ గారు చేసే పథకాలు ఎప్పుడైనా మన పుట్టే చూసామా? చూడలే. ఈయనే చేస్తున్నాడు. అది గిన్నీస్ బుక్ రికార్డు ఇప్పటివరకు ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయలే. ఈ పథకాలు చూసి మిగతా రాష్ట్రాలు అందరూ బాగున్నాయని ఢిల్లీ నుంచి మన ప్రైమ్ మినిస్టర్ కూడా బేస్ andhrapradesh ముఖ్యమంత్రి గ్రేట్ అన్నాడు. కరోనా టైంలో రెండు సార్లు మెచ్చుకోవడం, మళ్ళీ మొన్న కూడా ఈ పథకం చూసి ఈ అమ్మఒడి అడిగా కదా మన నాడు నేడు స్కూల్స్ ని చూసి, గతంలో స్కూల్స్ ఎలా ఉన్నాయో చూసి ఢిల్లీలో అవలంబించాడు నేను. మరి ఆయన రాని ఐడియా జగన్మోహన్ గారికి వచ్చింది. ఇలాంటి ముఖ్యమంత్రిని మనం నెగ్గించుకోలేకపోయాం. మరి చూడండి, మన మన పేద బడుగు బలహీన వర్గాలు అంటే పేద అంటే ఎస్సీ ఎస్టీలు కాదు, అందరూ అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ ఆదుకున్న కొరకు జగన్మోహన్ గారు అన్ని విధాలు ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ గా ఫైనల్ గా ఆయన పెద్ద పెద్ద చదువులు ఉన్నాయి కదండి, ఆయన పెద్ద చదువులకి రాజశేఖర్ గారు పర్మిషన్ ఇచ్చాడు. ఈ చిన్న చదువులు వెళ్ళడానికి కష్టం కనుక మన పిల్లలు అనుకోండి, ఆ పక్కన ఏ రైస్ మిల్లులు పెడతారు, లేకపోతే కోళ్ళ ఫారంలు పంపుతారు, లేకపోతే ఇంకా ఇంకా ఉంటాయి కదా, ఇంకేమున్నాయి ఇంకా కిరాణా కొట్లోకి, బట్టల కొట్లోకి ఇలా పంపించేసి వాళ్ళందరినీ మరి పంపడం జరుగుతుంది. ఇవన్నీ తలతోతున్నారు. ఇవన్నీ చేస్తుంటే జగన్మోహన్ గారు చక్కగా వీళ్ళందరూ చదువుకోవాలి, తల్లిదండ్రులు చదివించలేకపోతున్నారు ఉద్దేశంతో ఆయన ఒకటే చేశాడు. ఏమిటంటే వీళ్ళందరికీ స్కూల్కి వెళ్తే తల్లి పదిహేను వేలు వేస్తున్నాడు. వేసాడంటే అదే అమ్మఒడి అంటే అమ్మఒడి దాన్ని ఆంధ్ర రాష్ట్రం ఎనభై లక్షల మందికి ఇచ్చాడు. దాన్ని ఇస్తుంటే ఒక వెయ్యి రూపాయలు తగ్గించాడు అన్నాడు. ఏ జగన్మోహన్ రెడ్డి చేస్తాడు చేయలేనుడు, చేసుకొని చూసి ఏదో అంటాడు, ఆయన వెయ్యి రూపాయలు తీసేసాడండి అన్నాడు. దాంట్లో వెయ్యి రూపాయలు అంటే స్కూల్ మెయింటెనెన్స్ కోసం టాయిలెట్ క్లీన్ చేయడం, శుభ్రంగా ఉండాలి కదా. మరి మన టాయిలెట్స్ చూస్తే మన ఇంట్లో కూడా ఉండాలి, అలా టాయిలెట్స్ కట్టించాడు అక్కడ. మరి చూడండి ఎంత తక్కువ ఉన్నాయి. అలాంటి అన్ని చేస్తుంటే దాని పేరు మార్చి తల్లికి వందనం అన్నాడు. తల్లి అమ్మవారు అంటే తల్లికి వందనం సంతోషం. ఆ తల్లికి వందనం ఏం చేశాడంటే ఈయనేమో ఒకరికి ఇస్తుంటే నేను నలుగురికి ఇస్తాను, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురు ఉన్నాను నిజం ఇచ్చేస్తారు. కానీ కొంతమంది అని మనం చెప్పకూడదు, కొంతమంది ఓట్లు వేశారు. వేశారండి, వేసుంటారా? వేసుంటారు. దాంట్లో వేసిన దాంట్లో సపోజ్ ఒకరికంటే ఎనభై ఎనభై లక్షల మందికి ఇచ్చాం మనం. ఈయన ఏం చేశాడు, సపోజ్ ఇద్దరికి అనుకుందాం అండి, ఇద్దరంటే ఆయన chandrababu ఇద్దరికి ఇస్తారనుకుంటే ఎంత అవుతుందండి, కోటి డెబ్బై నాలుగు లక్షల మంది ఉంది. అది పోయి ఎనభై ఏడు పోయి అరవై ఏడు మందికి ఇస్తున్నాడు. పదిహేను వేలు నేను ఇచ్చేస్తాను, ఎంతమందికి ఎనభై లక్షలు పోయి ఇద్దరికి ఇస్తాను, మేము పెరగదు కదా, పెరిగితే తరిగిద్దా? పెరిగింది, ఇది తరిగింది ఇక్కడ అంటే మోసమే కదా. మరి ఏమంటే ఇరవై లక్షల మంది చేశారు, మోసమే కదా. తర్వాత మళ్ళీ అంత తీసి అప్లై చేసుకుని ఇస్తాను అన్నాడు. ఇచ్చినా అసలు అసలు కొత్త తప్ప లక్ష కోటి డెబ్బై నాలుగు అవ్వదు కదా. అంటే మోసం. ఇలాంటి మోసగాడిని నమ్మొద్దని, ఇలాంటి మోసగాడి మాటలతో మళ్ళీ మోసపోవద్దని ఆ చెప్పడం కోసమే బాబు స్యూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని చేస్తున్నామని చాలా గర్వంగా తెలియజేస్తూ.